ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నాకేమి కొదువా నాదుడుండా, ఇంకా నాకేమి కొదువా నాదుడుండా. శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు గనుక నాకేమి కొదువా నాదుడుండా. తనివి తీరన్ మేలను భావింప, నేను తనివి తీరన్ మేలను భావింప, నన్ను సదా మేలనెడి పచ్చిక నదిమి మృదువుగా పండుకొన చేయును గనుక నాకేమి కొదువా నాదుడుండా. ఎంత శోధన ఎండయున్నా, నాకు ఎంత శోధన ఎండయున్నా, నెంతకు నోరిగర దేవుడు శాంత జలములు నా చెంతనేయుండు గనుక నాకేమి కొదువా నాదుడుండా. తప్పిపోయిన నందారింబెట్టి, నన్ను తప్పిపోయిన నందారింబెట్టి, బేటి తెప్పరిల్ల చేసి నాకు తీర్చునలసటను, నా తప్పు మన్నించు గనుక నాకేమి కొదువా నాదుడుండా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు తెలియజేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, క్షేమంగా ఉన్నారు కదా? ఈ ఉదయకాలపు ఆరాధనలో సంతోషంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము 48వ అధ్యాయం, యెషయా గ్రంథము 48వ అధ్యాయం 17వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 17వ వచనం, నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడినైన యెహోవానగు నేనే నీకు ఉపదేశమును చేయుదును. మరలా చదువుకుందాం. నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును. మంచిదండి ప్రియులారా, ప్రతి ఉదయకాలం, ప్రతి ప్రాతకాల ఆరాధనలు లేచిన వెంటనే పరిశుద్ధ గ్రంథాన్ని మనం తెరచి వాక్యాన్ని చదివి వాక్యాన్ని ధ్యానం చేయటానికి దేవుడు మనకిచ్చిన గొప్ప కృపను బట్టి మరి ఒకసారి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నా. ఈ దినము దేవుని యొక్క వాక్యాంశములో దేవుని యొక్క వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటూ ఉన్నప్పుడు, నా ఉపదేశము నీకు ప్రయోజనకరం చెబుతారా? నా ఉపదేశము నీకు ప్రయోజనకరము. ఎవరి మాటలు ఇవి? దేవుడు తన ప్రజలకు ఇచ్చే సందేశం. ఎందుకంటే మనం చాలా ఉపదేశాలు చేస్తాం, గంటల తరబడి మనం ఉపదేశాలు స్పీచ్ చేస్తూ ఉంటాం.
దేవుని యొక్క వాక్యము ఈ దినాన ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నా ఉపదేశము నీకు ప్రయోజనకరమైనది. లోక సంబంధమైనటువంటి ఉపదేశాలు ఉపయోగం లేనివి. దేవుని యొక్క ఉపదేశము ప్రయోజనాన్ని కల్పిస్తుంది, విలువలు ఉంటాయి. కాబట్టి దైవవాక్యములో మనము దైవ మరి లేఖనానుసారముగా 19వ సంకీర్తన 8వ వచనములో చేస్తే దేవుడు తన యొక్క ఉపదేశాలు మనకు ఆయన ఉపదేశిస్తాడు. ఆ ఉపదేశాలు ఎటువంటివి అంటే చక్కటి మాట ప్రయోజనకరము అంటూ ఉన్నాడు ప్రియులారా. ఆయన ఉపదేశాలట ప్రయోజనకరము. కాబట్టి ఆ ప్రయోజనకరమైనటువంటి ఉపదేశాలు ఇంకా ఎటువంటివి అంటే అవి నిర్దోషమైనవి, దోషము లేనటువంటివి. మనుష్యులు మాట్లాడే ప్రతి మాటలో కూడా దోషం ఉండక మానదు అని దైవవాక్యం సెలవిస్తూ ఉంటారు. ఏమండి, నలుగురు కలిసి కూర్చుంటే, కనీసం ఇద్దరం కలిసి కూర్చుంటే లేనిపోయినటువంటి మాటలు మాట్లాడుకుంటూ ఉంటాం. దానివల్ల ప్రయోజనము లేదు. దైవవాక్యంలో కూడా మనం ఒక ఆదివారం జ్ఞాపకం చేసుకుందాం. సారము లేనటువంటి ఉప్పు బయట పాడవేయబడి అది త్రొక్కబడుతుంది. మన జీవితాలు పారవేయబడటానికి, త్రొక్కబడటానికి కాదు, సారవంతమైన ఉప్పు వలె ఉండాలి. కొంచెము కింద పెట్టిన దీపం వలె మన జీవితాలు కాదు, కానీ ఏ విధంగా ఉండాలి? దీపస్తంభం మీద పెట్టిన దివిటి వలె ప్రకాశించాలి. కనుక దేవుని యొక్క ఉపదేశాలు నువ్వు ఎన్ని దినాలు వింటూ ఉన్నా అవి దోషము లేనటువంటివి అనే మాటలు మనము జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాం. 119వ కీర్తన 29వ వచనములో, నీ ఉపదేశము నాకు దయచేయము, నీ నిర్దోషమైనటువంటి ఉపదేశాన్ని నీవు నాకు దయచేయి. అది భక్తుని యొక్క ప్రార్థన. మనం మేలుకరమైనటువంటి మాటలు వినాలి, మేలుకరమైన మాటలు మనం మాట్లాడుతూ ఉండాలి, మేలుకరమైనటువంటి సంగతులు లోకానికి తెలియచేయాలి. కాబట్టి నీ నిర్దోషమైనటువంటి ఉపదేశాలు నాకు మేలుకరమైనవి కాబట్టి అవి నాకు నీవు దయచేయము అని భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు.
119వ సంకీర్తన 40వ వచనములో చూస్తే, నీ ఉపదేశాలంటే నాకు చాలా ప్రియమైనవి, అధిక ప్రియమైనవి. స్వీట్ అంటే చాలామంది ఇష్టం లేని వారు ఉండరు, కానీ తినటానికి ఉండదు ఒక్కొక్కసారి మనకు ఉన్నటువంటి ఆరోగ్య పరిస్థితులను బట్టి. స్వీట్లో డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి, అవంటే మరీ మరీ ఇష్టపడుతూ ఉంటాం, చెబుతూ ఉంటాం ఒక్కొక్కసారి స్నేహితులతో, నేను తింటే అదే స్వీట్ తింటాను చాలా. అటువంటి స్వీటు బెంగళూరు నుంచి తెచ్చారు, లేకపోతే హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు, లేకుంటే ఢిల్లీ నుంచి తీసుకొచ్చారు. కొన్ని రకాలు ఇక్కడ దొరకవు, చాలా రేర్, చాలా టేస్ట్గా ఉంటుంది అని చెప్పి వద్దన్న ఇంట్లో మరీ తింటూ ఉంటాం. ఎందుకు అని ఆలోచన చేస్తే అది నాకు ప్రియమైనది, రుచికరమైనది. దేవుని యొక్క ఉపదేశాలు అన్నీ ఒకవేళ లోకములో అన్నీ మేలుగా ఉండవేమో, మేలుకరంగా ఉండవేమో, రుచికరంగా ఉండవేమో పదార్థాలు, కానీ దేవుని యొక్క ఉపదేశాలు, ప్రతి ఉపదేశము కూడా మనకు ప్రియమైనదే ప్రియులారా. అందుకని నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు అంటాడు. 119వ సంకీర్తన 69వ వచనములో చూస్తే, పూర్ణ హృదయముతో నీ ఉపదేశాలు అనుసరింతును. ఎవరైనా ఏదైనా ఒక బుక్ ఇచ్చారనుకోండి, అది తీసుకొచ్చి ప్రక్కన పాడేస్తాం. లేక ఎవరైనా ఏదైనా మనతో మాట్లాడుతున్నారనుకోండి, దాన్ని పెడచెవున పెడుతూ ఉంటాం. కానీ వీళ్ళు దేవుని యొక్క వాక్యం అంటుంది, నా పూర్ణ హృదయముతో నీ ఉపదేశాన్ని నేను అనుసరిస్తాను, ఆచరిస్తాను. దేవుడు అది కోరుకుంటున్నాడు ప్రియులారా. విని విడిచిపెట్టేయటం కాదు. నోటి మాటలు ఎన్నెన్నో చెబుతూ ఉంటాం, దానివల్ల ప్రయోజనం లేదు. అందుకనే నీ యొక్క ఉపదేశములు నేను అనుసరింతును. 119వ సంకీర్తన 78వ వచనం అంటాడు, నీ ఉపదేశములను నేను ధ్యానిస్తాను. చక్కటి మాటలండి అవి, ప్రయోజనకరం, నిర్దోషమైనవి అవి కాబట్టి నాకు అది అధిక ప్రియములు, వాటిని నేను అనుసరిస్తాను, నేను ధ్యానిస్తాను. ఎంత చక్కటి మాటలు. దేవుని యొక్క వాక్యము ధ్యానించాలి. దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు.
ధ్యానించటంతో పాటు ఇక్కడ దైవవాక్యము అంటూ ఉన్నది, దేవుని యొక్క వాక్యం, నీ ఉపదేశాన్ని కూడా నేను ధ్యానం చేస్తాను. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి ఆరాధనలో దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది, నా ఉపదేశములు నీకు ప్రయోజనకరము. మనకు ప్రయోజనకరమైన ఉపదేశాలు దేవుడు మనకు ఉపదేశిస్తూ ఉంటాడు. ముగింపుగా ఆలోచన చేస్తే 119వ సంకీర్తన 95వ వచనములో చూస్తూ ఉంటూ ఉంటుండగా, 119వ కీర్తన 93వ వచనం, దయచేసి 119వ సంకీర్తన 93వ వచనాన్ని మనం ముగింపుగా చదువుకుందాం. నీ ఉపదేశము వలన, నీ ఉపదేశము వలన నీవు నన్ను బ్రతికించితివి. నీ ఉపదేశము వలన నీవు నన్ను బ్రతికించితివి. ఎంత చక్కటి మాటలు ఇక్కడ వ్రాయబడ్డాయో మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. కాబట్టి శ్రేష్టమైన ఆరాధనలో పాల్గొన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం బ్రతకాలి అంటే దేవుని యొక్క ఉపదేశాలు వినాలి. అందుకనే ప్రభు మాట్లాడుతూ ఉంటున్నాడు ఈవేళ, నా ఉపదేశములు నీకు ప్రయోజనకరము. అలాగా ఆయన ఉపదేశములు ఆలకించి అవి మనకు ప్రయోజనకరముగా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీ ఉపదేశాలు నాకు బోధించు, అవి నన్ను బ్రతికిస్తాయి, నాకు ప్రీతికరము అని దేవా నీ వాక్య ధ్యానములో ఉన్న అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. పరీక్షలు రాస్తున్న బిడ్డలు జాయము, రాసిన బిడ్డలు జాయము, ఉద్యోగ ప్రయత్నాలు ఇంటర్వ్యూస్లో ఉన్న వారికి జాయము, వివాహ ప్రయత్నాలు ఉన్న వారికి జాయములు ఇచ్చి చక్కటి చల్లటి వాతావరణాన్ని కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారము నేడు మా దయచే, మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.